ఆర్టీసీకి చెందిన స్థలాన్ని లూలు షాపింగ్ మాల్కు రాష్ట్ర ప్రభుత్వం కేటాయించడాన్ని ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్ నేతలు ముక్త కంఠంతో ఖండించారు. లూలు స్థలాన్ని కేటాయిస్తూ జారీ చేసిన జీవోను తక్షణమే రద్దు చేయాలని డిమాండ్ చేశారు. నగరంలోని విజేఎఫ్ ప్రెస్ క్లబ్లో జరిగిన మీడియా సమావేశంలో యూనియన్ నేతలు మాట్లాడుతూ ప్రభుత్వం విలువైన భూములను లూలుకు కేటాయించడాన్ని తప్పుపట్టారు. ఆర్టీసీ ఆస్తులను వ్యాపారవేత్తలకు కట్టబెట్టడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. విజయవాడ నడిబొడ్డున ఉన్న ఆర్టీసీకి చెందిన 400 కోట్ల ఆస్తులను లూలు షాపింగ్ మాల్కి కేటాయించడంపై నేతలు మండిపడ్డారు. ఆర్టీసీకి చెందిన విలువైన స్థలాలను ప్రైవేట్ సంస్థలకు కేటాయిస్తూ జారీ చేసిన జీవోను తక్షణమే రద్దు చేయాలని యూనియన్ నేతలు డిమాండ్ చేశారు. లేని పక్షంలో ఆర్టీసీ ఆస్తుల సంరక్షణకు పెద్ద ఎత్తున పోరాటం సాగిస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరించారు.
నగర నడిబొడ్డులో 4.15 ఎకరాల స్థలం గవర్నర్పేట 1 and 2 డిపోలకు సంబంధించినటువంటిది. ఈ రాష్ట్ర ప్రభుత్వం లుల్లు కంపెనీ అనేటటువంటి ఒక కంపెనీకి మరి జీవో నెంబర్ 137ని రిలీజ్ చేసి ఉన్నారు. దీని మీద మరి ఏపీపీటీడీ ఎంప్లాయీస్ యూనియన్గా మరి మంచి స్థలమైనటువంటి గవర్నర్పేట 1 and 2 డిపోలకు సంబంధించింది కానీ పాత బస్ స్టాండ్కి సంబంధించిన స్థలంలో ఇప్పటికే 2 బస్ డిపోలు నడుపుతూ సుమారు 1100 మంది ఉద్యోగులు మరి అక్కడ పనిచేస్తూ మరి లక్షలాది మంది ప్రయాణికులు మరి ట్రాన్సాక్షన్ కూడా ఆ 2 డిపోల ద్వారా జరుగుతుంది. ఈ పరిస్థితుల్లో నగరం నడిబొడ్డులో ఉండేటటువంటి కోట్లాది రూపాయలు విలువైనటువంటి స్థలాన్ని మరి లుల్లు కంపెనీకి రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడం అనేది మేము ఏపీపీటీడీ ఎంప్లాయీస్ యూనియన్గా మరి ఉద్యోగస్తులుగా వ్యతిరేకిస్తున్నామండి. మేము కంపెనీలకు వ్యతిరేకం కాదు ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్గా, కానీ ఏదైతే ఉందో దాన్ని నగర అవుట్కట్స్లో ఎక్కడ ఇచ్చుకుంటే ఆ డెవలప్మెంట్ కూడా బాగుంటుంది. మరి ఏదైతే ఉండేటటువంటి డిపోలు తీసేసి వాటిలో ఇట్లాంటి ప్రయోగాలు చేయడం అయితే మాత్రం కరెక్ట్ అయినటువంటి విధానం కాదని చెప్పేసి మేమైతే మాత్రం మీ ద్వారా మరి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. తక్షణమే వారు ఇచ్చినటువంటి 137 జీవో ఏదైతే ఉందో దాన్ని ఉపసంహరించుకోవాలని చెప్పి మాత్రం మరి ఐపీపీటీడీ ఎంప్లాయీస్ యూనియన్గా ఉద్యోగస్తులందరి తరఫున కూడా మేమైతే విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. మరి భవిష్యత్తులో ఇంకా ముందుకు వెళ్ళేటటువంటి పరిస్థితి వస్తే మరి ఆర్టీసీలో ఉండేటటువంటి ప్రధాన ప్రతిభ యూనియన్ ఏదైతే ఉందో మాది మరి అన్ని సంఘాలని కలుపుకొని ముందుకు తీసుకెళ్ళి దీన్ని ఇంకా ముందుకు వెళ్ళాల్సిన పరిస్థితి ఉంటుందని చెప్పేసి మరి మీ ద్వారా తెలియజేసుకుంటున్నాం. అలాగే ముఖ్యంగా గతంలో చూస్తే గన్నవరానికి సంబంధించి కానీ మరి విజయవాడలో కొంత స్థలాన్ని అప్పుడు ఉండేటటువంటి పరిస్థితుల్లో మరి 2014 సంవత్సరంలో ఇచ్చున్నారు. ఇప్పటికీ కూడా మాకు కొంత స్థలం కేటాయిస్తామని చెప్పేసి ఇప్పటికీ కూడా ఆ స్థలాన్ని కేటాయించేటటువంటి పరిస్థితులు లేదు కనుక దీన్ని మేము ఉద్యోగస్తులందరం కూడా వ్యతిరేకించవలసిన పరిస్థితి వస్తుందని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మీ ద్వారా మేమైతే విజ్ఞప్తి చేయడం జరుగుతుంది సార్.